గుజరాత్లో కొత్త క్యాబినెట్ కొలువుదీరింది. కొత్త మంత్రులతో గవర్నర్ ఆచార్య దేవవ్రత్ ప్రమాణ స్వీకారం చేయించారు. గత క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి హర్ష సంఘవికి ఉప ముఖ్యమంత్రిగా ప్రమోషన్ లభించింది. కాగా క్రికెటర్ రవీంద్ర జడేజా భార్య రివాబాకు కొత్త క్యాబినెట్లో చోటు దక్కింది. గుజరాత్లో మరికొన్ని నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి. ఈ నేపథ్యంలో కుల, మత, ప్రాంతీయ సమతుల్యాన్ని బ్యాలెన్స్ చేస్తూ కొత్త క్యాబినెట్ను ఏర్పాటు చేశారు. గుజరాత్లోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణను చేపట్టింది. ఇరవై ఒక్క మంది సభ్యులతో కొత్త మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసింది. వీరిలో ఇద్దరు మంత్రులు పాతవారే కావడం విశేషం. కాగా రాజ్భవన్లో జరిగిన ఒక కార్యక్రమంలో వీరితో గవర్నర్ ఆచార్య దేవవ్రత్ ప్రమాణ స్వీకారం చేయించారు. కొత్త మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కేంద్ర మంత్రి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ సహా అనేక మంది ఎమ్మెల్యేలు హాజరయ్యారు. కాగా హోంమంత్రి హర్ష్ సంఘవికి తాజా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో ఉప ముఖ్యమంత్రి పదవి లభించింది. ఇదొక విశేషం. కాగా భూపేంద్ర యాదవ్ పాత క్యాబినెట్లో కూడా హర్ష సంఘవి ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయనకు ఉప ముఖ్యమంత్రిగా ప్రమోషన్ లభించింది. మజూర్ నియోజకవర్గానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే కొత్త మంత్రివర్గంలో క్రికెటర్ రవీంద్ర జడేజా సతీమణి రివాబా జడేజాకు కూడా చోటు లభించింది. దీంతో రివాబా జడేజా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి క్రికెటర్ రవీంద్ర జడేజా కూడా హాజరయ్యారు. కాగా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు వీలు కల్పిస్తూ ఇటీవల గుజరాత్ మంత్రులంతా మూకుమ్మడిగా రాజీనామా చేశారు. సదరు రాజీనామాలను ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ ఆమోదించారు. అనంతరం గవర్నర్ ఆచార్య దేవవ్రత్తో ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రుల రాజీనామాలను అధికారికంగా గవర్నర్కు ముఖ్యమంత్రి భూపేంద్ర యాదవ్ సమర్పించారు. కాగా గుజరాత్లో మరికొన్ని నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, అలాగే తాలూకా పంచాయతీలకు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. కాగా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడం భారతీయ జనతా పార్టీకి ప్రతిష్టాత్మకంగా మారింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు అనునిత్యం ఎదుర్కొనే సమస్యలతో పాటు సామాజిక వర్గాలు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో సామాజిక వర్గానికి పైచేయిగా ఉంటుంది. దీంతో గుజరాత్ వ్యాప్తంగా రాజకీయంగా బలమైన సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వహించేలా కొత్త కేబినెట్ను ఏర్పాటు చేయాలన్నది భారతీయ జనతా పార్టీ ప్రధాన ఉద్దేశంగా మారింది.
ఇదిలా ఉంటే గుజరాత్ అసెంబ్లీకి రెండు వేల ఇరవై రెండులో ఎన్నికలు జరిగాయి. అంటే అసెంబ్లీ ఎన్నికలకు మరో రెండు సంవత్సరాల గడువుంది. గుజరాత్ ఎన్నికల్లో విజయం సాధించడం భారతీయ జనతా పార్టీకి అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. గుజరాత్ ప్రధాని నరేంద్ర మోదీ స్వంత రాష్ట్రం అనేటువంటి సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అంతేకాదు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా గుజరాత్కు చెందినవారు. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే అసెంబ్లీ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ కసరత్తు చేస్తోంది. రెండేళ్ల తరువాత జరిగే అసెంబ్లీ ఎన్నికలను కూడా ఇప్పటి నుంచే భారతీయ జనతా పార్టీ దృష్టిలో పెట్టుకుంది. తాజా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు ఇది కూడా ఒక కారణం. ఇందులో భాగంగా కుల, మత, ప్రాంతీయ సమతుల్యాన్ని బ్యాలెన్స్ చేయాలని భారతీయ జనతా పార్టీ సంకల్పించింది. ఈ నేపథ్యంలోనే మంత్రులందరితో రాజీనామాలు చేయించి కొత్త మంత్రులతో కేబినెట్ ఏర్పాటు చేసింది భారతీయ జనతా పార్టీ. ఏమైనా కొత్త మంత్రులతో గుజరాత్ కేబినెట్ కళకళలాడుతోంది.